హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు చారు పప్పు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ముందుగా నేను ఒక కప్పు కందిపప్పును కడిగి కుక్కర్లో పెట్టేసి ఒక 8 విజిల్స్ వేయించేసుకుంటున్నాను. బాగా మెత్తగా వచ్చేస్తుంది కందిపప్పు. అలాగే చింతపండు రసం కోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి నానబెట్టుకుంటున్నానండి. ఈ రెసిపీ చేయడానికి మనకి కూరగాయలు ఏం అక్కర్లేదండి. ఈజీ అండ్ సింపుల్ రెసిపీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే చాలా నచ్చుతుంది. కందిపప్పు ఉడికిపోయిందండి. ఇట్లాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా చింతపండు తీసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో మొత్తం గుజ్జంతా వేరు చేసేసి ఇట్లా రసాన్ని కందిపప్పు మిక్చర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకుందాము. ఇందులో నేను ధనియాలు, మిరియాలు, జీలకర్ర వాటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం మసాలా అంతా కలిసిపోవాలి. ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పోపు పెట్టేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకుందాము. తాలింపు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని అందులో కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాం. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేలాగా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న రెసిపీని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాము.
మనకి ఎంత చిక్కగా కావాలో అంత చిక్కదనానికి సరిపోయేలాగా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది, పలుచగా కూడా తినచ్చు. ఇది అట్లా పప్పుచారు కాదు, అలా అని చారు కూడా కాదు. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. తాలింపు పెట్టిన తర్వాత కొంచెం ఉప్పు పడుతుంది అనిపించింది. చూసారా, ఈ విధంగా చారు బాగా తెల్లాలి. ఫస్ట్ నేను ఇలా ఒకసారి ట్రై చేశాను, ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు. చాలా బాగా వచ్చింది. దాంతో మా అమ్మాయి చారు పప్పు రెసిపీ కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఎప్పుడు. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.